Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా హోసూర్, ఇక్కడ 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. 100 rupees to 350 rupees. Anantapuram 100 రూపాయల నుంచి 300 రూపాయలు, 100 rupees to 300 rupees. Kalikiri 50 రూపాయల నుంచి 200 రూపాయలు, 50 rupees to 200 rupees. Palacode 40 రూపాయల నుంచి 170 రూపాయలు, 40 rupees to 170 rupees. Madanapalle 200 నుంచి 350 రూపాయలు, 200 rupees to 350 rupees. Kolar 150 రూపాయల నుంచి 280 రూపాయలు, 150 rupees to 280 rupees. Kalakada 30 రూపాయల నుంచి 150 రూపాయలు, 30 rupees to 150 rupees. Chintamani 150 రూపాయల నుంచి 280 రూపాయలు, 150 rupees to 280 rupees. Vaddipalli 50 రూపాయల నుంచి 210 రూపాయలు, 50 rupees to 210 rupees. Chikballapur 100 రూపాయల నుంచి 200 రూపాయలు, 100 rupees to 200 rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.